రోజు రోజుకు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. దీంతో ఏది కొనే పరిస్థితి కనిపించడం లేదు. చిన్న వ్యాపారులు సైతం ధరలను రెట్టింపు చేస్తున్నారు. ఒక్క టీ తాగాలంటే మినిమం 20 రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. ఇక టిఫిన్ చేయాలంటే మినిమం 50 రూపాయల పైమాటే. కానీ ఆ టిఫిన్ సెంటర్లో మాత్రం గత 20 సంవత్సరాల నుంచి ఒకే ధరకు ఇడ్లీలను అందిస్తున్నారు. ఆ tiffin centre Siddipet municipal కార్యాలయం ముందు రైతు బజార్ ఎదురుగా చిన్న తోపుడు బండిపై టిఫిన్ సెంటర్ని నడుపుతున్న సత్యనారాయణతో S6 ప్రత్యేక కథనం. మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు ఎంత పెరుగుతున్నా ఈ టిఫిన్ సెంటర్లో మాత్రం రూపాయికే చిట్టి ఇడ్లీ లభిస్తుంది. ఇక ఉప్మా కేవలం 10 రూపాయలు మాత్రమే. ఇతర టిఫిన్ సెంటర్లలో ప్లేట్ ఇడ్లీ 50 రూపాయల వరకు ఉంటుంది. అయితే తక్కువ ధరకే అందరి కడుపు నింపాలన్న ఆలోచనతోనే ఈ టిఫిన్ సెంటర్ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు అంటున్నారు. గత 20 ఏళ్లుగా అదే బండి అదే ధరతో టిఫిన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. siddipet కు చెందిన సత్యనారాయణ భాస్కర్లు గతంలో ఇతర హోటళ్లలో 15 ఏళ్లు పనిచేశారు. ఆ అనుభవంతోనే చిట్టి ఇడ్లీలు అమ్మేందుకు సిద్ధమయ్యారు. మొదట్లో చిట్టి ఇడ్లీలు తయారు చేస్తూ వీధుల్లో తిరుగుతూ అమ్ముకునేవారు. ఆ తర్వాత siddipet మున్సిపల్ కార్యాలయం ముందు, రైతు బజార్ ముందు టిఫిన్ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నారు. ఒక్క రూపాయికే రుచికరమైన ఇడ్లీ టిఫిన్ తక్కువ ధరకు విక్రయిస్తూ చాలా రుచిగా ఇడ్లీ తయారు చేస్తూ కస్టమర్ల మన్ననలను అందుకున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా అందరికీ రూపాయికి టిఫిన్ అందిస్తూ టిఫిన్ సెంటర్ నడుపుతూ జీవనం సాగిస్తున్నారు.
నా పేరు రాజగిరి సత్యనారాయణ. నేను పెట్టబట్టి 30 సంవత్సరాలు అవుతుంది. మున్సిపల్ ఆఫీస్ కూడా కట్టలే. అప్పుడు 4 గంటలకు లేస్తాం. 4 గంటలకు లేచి ఇక్కడికి వచ్చే వరకు 7 అవుతుంది. 7:30 వరకు ఇడ్లీ రెడీ అవుతుంది. రూపాయికో ఇడ్లీ. అప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి అదే ధర, ఇప్పుడు కూడా అదే ధర. ఏదో ఒకళ్ళ చేతి కింద జీతం ఉండకుండా లాభం తక్కువ చూసుకుంటా ఇట్లా అమ్ముకుంటా చేరుతున్నాం. అప్పుడు మేము అంత కుటుంబ సభ్యులమే ఉంటాం. వీళ్ళు ఎవరు గుమస్తాలు గిమస్తాలు ఎవరు లేరు, అంత మేమే సొంతంగా తయారు చేస్తాం, సొంతంగా అమ్ముతాం. మంచిగా నీట్గా ఉంటుంది. ఉడుకు నీళ్ళలో ప్లేట్లు వేస్తాం, తీసిస్తాము. ఆఫీస్ వాళ్ళు కూడా వస్తారు, తింటారు, పోతారు. వాళ్ళు కూడా ఇవరకు కూడా అదే ధర అమ్ముతాం. చాలా రోజుల సంది ఇటు కరీంనగర్ నుంచి కూడా వస్తారు. అంటే మన గురించి ఏం రారు వాళ్ళు, siddipetకు వచ్చినప్పుడు తిని వెళ్తారు వాళ్ళు. ఇక బంద్ ఉంటేనే మాకు పబ్లిక్ ఉండదు, కానీ చాలు చేసినామంటే పబ్లిక్ ఎప్పటికి ఇట్లే ఉంటుంది. అయిపోయేదాకా 12:30 దాకా ఉంటుంది. 12:30 దాకా ఇదే పబ్లిక్ ఉంటుంది, అయిపోయేదాకా ఇట్లే ఉంటుంది. అప్పటి నుంచి ఇవాళ దాకా చాలామంది వస్తారు నా దగ్గరికి. వేరే ఎప్పటికీ వేడి వేడే ఉంటాయి, ఎప్పటికీ వేడే ఉంటాయి. తీసినా కొద్దీ ఆగనే ఆగాయి, వెళ్తూనే పోతూనే ఉంటాయి. ఉప్మా కూడా అంతే, 10 రూపాయలే ఉప్మా కూడా.
ఇవి ఇడ్లీ ఏమో రూపాయి కొట్టి 10 రూపాయలకు ఉప్మా, అది కూడా పోతుంది ఉంటుంది. ఏదాగది ఎవరి దాకా ఉంటుంది. పబ్లిక్ ఆగనే ఆగదు, వస్తూనే ఉంటారు.
20 ఏళ్లుగా టిఫిన్ సెంటర్ నడుపుతున్నానని ఇడ్లీ సెంటర్ నిర్వాహకుడు సత్యనారాయణ భాస్కర్లు తెలిపారు. రూపాయితో చిట్టి ఇడ్లీ ప్రారంభించారని, ఇప్పటికీ అదే ధరకు అమ్ముతున్నానని అన్నారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు టిఫిన్ సెంటర్ నడుపుతానని, చాలా గిరాకీ ఉంటుందని తెలిపారు. తాము చిన్నప్పటి నుంచి ఇక్కడే టిఫిన్ తింటున్నామని, తక్కువ ధరకు చిట్టి ఇడ్లీలు అందిస్తున్నారని, రుచికరంగా ఉంటాయని స్థానికులు అంటున్నారు. ఇక్కడ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుందన్నారు. ఇక్కడ చిట్టి ఇడ్లీలు 10 రూపాయలకి 10 ఇస్తారు. ఇక్కడ రుచి చూస్తే మరెక్కడా తినరు, అంత బాగుంటుందని స్థానికులు తెలిపారు. ఉప్మా 10 రూపాయలకే లభిస్తుందని, భలే టేస్ట్గా ఉంటుందని డైలీ కస్టమర్స్ తెలిపారు. విపరీతంగా నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని తాకుతుంటే సత్యనారాయణ మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా ఒకే ధరకు టిఫిన్ అందించడం చాలా గొప్ప విషయమని పలువురు అభినందిస్తున్నారు.
నా పేరు రమేష్ కుమార్. గత నేను 8 సంవత్సరాలుగా ఇక్కడ చిట్టి ఇడ్లీ అనేది చాలా ఫేమస్ ఉంటుంది. 8 సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే చిట్టి ఇడ్లీ తినడం జరుగుతుంది. ఎందుకు అనగా ఈ చిన్న ఇడ్లీ రూపాయికే ఒక ఇడ్లీ, మళ్ళీ టేస్ట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. గత వాళ్ళు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారని చెప్పి వాళ్ళు యాజమాన్యం తెలుపుతూ ఉన్నారు. కానీ నేనైతే 8 సంవత్సరాల నుంచి ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్ళి రాగానే ఇక్కడికి ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ ఇక్కడికే వచ్చి ఇక్కడనే టిఫిన్ చేస్తాము. ఆ టిఫిన్ చేయడానికి కూడా కారణం ఏంటంటే రూపాయికి ఇడ్లీ వేయడం అనేది చాలా అరుదైన కార్యక్రమం. అంతేకాకుండా ఆ రూపాయి ఇడ్లీలో కూడా చాలా నాణ్యత ఉంటుంది, మళ్ళీ అంత చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుంది అని చెప్పి మేము అందరం కూడా ఇక్కడికే రోజు ప్రతిరోజు వచ్చి ఇక్కడ మా భాస్కర్ అన్న అని మేము అందరం ప్రేమగా పిలుచుకుంటాం. ఎందుకంటే ఆయన ఒక ఇంట్లో తయారు చేసుకొని ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మా ముందంటే వేడి వేడిగా రుచికరమైన ఇడ్లీ అందిస్తుండ్రు. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న స్పెషల్ ఏంటంటే గట్టి చట్నీ, లూజ్ చట్నీ రెండు రకాలు ఉంటాయి. చాలామంది కూడా ఇక్కడ లూజ్ చట్నీకి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది. లూజ్ చట్నీలో ఈ రూపాయి ఇడ్లీ అనేది తిన్నప్పుడు చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఉప్మా కూడా చాలా ఫేమస్.